మెదక్ జిల్లా కొల్చారం మండలం నాయని జలాల్పూర్ గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నెల రోజుల నుండి మిషన్ భగీరథ నీళ్లు రావటం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ మహిళలు ఖాళీ బిందెలతో నిరసన చేపట్టారు. గ్రామ పంచాయతీ వాటర్ ట్యాంకర్ ద్వారా నీళ్లు పోస్తున్నప్పటికీ అవి సరిపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మిషన్ భగీరథ నీరు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, తక్షణమే నీటి సదుపాయం కల్పించాలని గ్రామస్తులు కోరారు. త్రాగటానికి నీళ్లు సైతం నీళ్లు రావడం లేదని, డబ్బులు వెచ్చించి త్రాగటానికి నీటిని కొనుగోలు చేస్తున్నామని చెప్పారు. గగ్గోలు పెడుతున్నా ప్రభుత్వ అధికారులు వారి మొర ఆలకించడం లేదని అసహనం వ్యక్తం చేశారు.
ఒక నెల రోజులు అవుతుంది, మాకైతే వాటర్ రావట్లేదు. పొద్దున్న లేచి పిల్లలను స్కూల్కు పంపించాలి, జాబ్లకు పోతారు, డ్యూటీలకు పోతారు, అన్నిటికి పోతారు. పొద్దున్న లేచి స్నానం చేసుకోవడానికి లేవు, కనీసం పళ్ళు తోముకోవడానికి నీళ్లు లేవు, దేనికి నీళ్లు లేవు. మేము ఇప్పటి వరకు ఇప్పుడు పొద్దున్న లేచి నుండి ఇప్పుడు పన్నెండు అవుతుంది, ఇప్పటి వరకు స్నానాలు లేవు, ఏం లేవు. ట్యాంకర్ వస్తుంది నాలుగు రోజులకు ఒకసారి. ఆ నాలుగు రోజులకు రెండు బ్యారీలు, ఒక బ్యారీలు వస్తాయి. ఎన్ని రోజులు వస్తాయి మాకు బ్యారీలు నీళ్ళు? ఎన్ని రోజులు వస్తాయి? ఒక ఇంట్లో నలుగురము ఐదుగురము ఉంటాము, ఒక బ్యారీలు, ఆ బ్యారీలు నీళ్ళు ఏం సరిపోతాయి? నీళ్ళు వస్తలేవు. ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాము? వన్ మంత్ నుంచి అసలు నీళ్ళే రావట్లేదు. నీళ్ళు రాంది ఏం చేస్తాం మేము? ఏం పని చేస్తాము? ఏడున్న పని ఆడనే ఉంటుంది. పట్వారు మేడం అడుగుతానేమో పని ఉంది. నేను వచ్చే నెల రోజులు అవుతుంది, నెల రోజులు పాతున్న ఆయన అడగలేరు కానీ నన్ను అడుగుతున్నారా నా మేడం చెప్తుంది. ఎవ్వరేం పట్టించుకుంటలేరు. మేము ఏం చేయలే ఊర్లే. ఈ ఈ ఊర్లో ఈ ఈ గల్లీకి మాత్రం నీళ్ళు మాత్రం రావట్లేదు.